ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరం గల దేవా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాట్లాడమని, మాలో ప్రతి ఒక్కరిని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమేన్. ప్రియమైన వారులారా, ఈ ఉదయకాలము కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఇందులోని ప్రాముఖ్యమైనటువంటి ధ్యానాంశము పునరుత్థానుడైన యేసు అందించు నూతన జీవం, న్యూ లైఫ్. ఆదాము నుండి అందరూ ఎలాగూ మృతి నొందినారో క్రీస్తు నుండి అందరూ నూతన సృష్టిగా లేపబడుదురు. ఆదాము తన వల్ల తన తర్వాత సంతానం అంతటికి మరణాన్ని పాపాన్ని తెస్తే, యేసు ప్రభుల వారు ఆ మరణాన్ని జయించి ఆ పాపాన్ని జయించి నూతన జీవాన్ని అందించినారు. నూతన జీవాన్ని వాగ్దానం చేసినారు. ఈ నూతన జీవం ప్రతి ఒక్కరిలో నింపడానికి యేసు ప్రభుల వారు ఇష్టపడి ఈ కార్యాన్ని మన కొరకు అందిస్తున్నారు. కొరింథు సంఘంలో అక్కడున్న విశ్వాసులకి ఒక అనుమానం ఏంటంటే, వారి చుట్టూ ఉన్నటువంటి వారు కల్పిస్తున్నటువంటి ఒక దుర్బోధన బట్టి వారిలో కూడా ఈ అనుమానం కలిగింది. వారి చుట్టూ ఉన్న అనేకులు వారిలో కల్పిస్తున్నటువంటి దుర్బోధ ఏంటంటే, జీవితము ఇక్కడి వరకే, ఇది అయిపోయిన తర్వాత ఇంకేం లేదు, కనుక తినండి, తాగండి, సంతోషించి ఆనందంగా జీవించండి. మన యవనస్తులు కూడా ఈ మాటను ఉర్దూలో, హిందీలో తేలికైనటువంటి పదాల్లో చెప్తారు. జిందగీ నా మిలే దుబారా, జీవితం మళ్ళీ దొరకదు, జీవితం ఒకటేసారి, కనుక బ్రతుకుండగా ఇష్టానుసారంగా జీవించండి. ఈ దుర్బోధను హెడోనిజం అంటారు గ్రీక్లో. ఈ హెడోనిజం వాళ్ళు ఏం చేశారంటే, తిని తాగి ఆనందించండి, సంతోషించండి అనేటువంటి దుర్బోధన తెలియజేసినారు. భూమి మీద ఉండగానే జీవితం. పౌలు గారు అంటారు, ఒకవేళ మన నిరీక్షణ కేవలం భూమి మీద అయితే ఇంత ప్రయాసము, ఇంత కష్టం అనవసరం. యేసు ప్రభుల వారు రావడము, సిలువ, ఇదంతా అనవసరం. యేసు ప్రభుల వారు తిరిగి లేచినారు, పునరుత్థానం ఉంది. మరలా లేచి ఇకెన్నడూ మరణం లేనటువంటి జీవాన్ని ప్రారంభించే ఆ ప్రక్రియ యేసు ప్రభుల వారి ద్వారా ప్రారంభమైంది. ఈ జీవాన్ని బట్టి మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సిన ఒక సత్యం ఏంటంటే, దానియేలు గ్రంథంలో దానియేలు భక్తుడు పరిశుద్ధాత్మ దేవుడు దానియేలు ద్వారా తెలియజేస్తూ ఉన్నారు, మీరు బుద్ధిమంతులైతే ఆకాశమండలంలోని జ్యోతులను పోలిన వారై ఉందురు. ఆ దినాన ఏం జరగనైందంటే, మృతులు లేపబడి కొందరు నిందల పాలగుటకు, కొందరు నిత్య ఆనందంలోకి ఉండటానికి, కొందరు నిందల పాలు, కొందరు నిత్యానందంలో ప్రభుతో ఉండడానికి లేపబడతారు. బుద్ధిమంతులైన వారు ఆకాశమండలంలోని జ్యోతులను పోలినవారు ఉంటారు. అంటే ఈ జీవము చాలించిన తర్వాత మృతులంతా తిరిగి లేచేటువంటి సందర్భం ఉంది.
ఆ తర్వాత దేవుడు వారికి తీర్పు తీర్చేటువంటి పరిస్థితి ఉంది. ఆ తీర్పు తర్వాత నిత్యమైనటువంటి జీవితం ఉంది, ముగింపు లేని జీవితం ఉంది. కనుక ఈ భూమి మీద ఉన్న జీవితము ఇదే పర్మనెంట్ కాదు, ఇదే నిత్యత్వం కాదు. ఇక్కడ జీవితాన్ని బట్టి దీని తర్వాత జీవితం నిర్ణయించబడుతుంది. కనుక దీన్ని మనసులో పెట్టుకొని జాగ్రత్తగా జీవించాలని పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నారు. దీని తర్వాత జీవితం కొరకు భూమి మీద ఉన్న ఈ జీవితంలో ప్రయాసపడాలి. ఇంకొక పోలిక కూడా వారు తెలియజేస్తారు. యేసు ప్రభుల వారి పునరుత్థానం గురించి వివరిస్తూ, గోధుమ గింజ ఒంటిగా ఉంటే దానివల్ల ఫలితం లేదు, అది చనిపోతే తిరిగి లేచి విస్తారమైనటువంటి ఫలాన్ని అందిస్తూ ఉంది. ఆ శరీరము మరణించి నూతన జీవాన్ని పొందుకుంటా ఉంది. అది గింజగా ఉన్నప్పుడు ఒంటిగా ఉంది, అది గింజగా ఉన్నప్పుడు దానిలో జీవం కనబడుతుంది. అది ఎప్పుడైతే మరణించి నూతనమైనటువంటి వృక్షంగా వస్తుందో విస్తారమైనటువంటి పంటను తీసుకొని వస్తుంది. శ్రీలంక దేశంలో ఎల్టీటీతో యుద్ధం జరుగుతున్నప్పుడు ఎల్టీటీ లో మరణించినటువంటి వారి సైనికులను సమాధి చేసే స్థలంలో వాళ్ళు బోర్డు పెట్టుకున్నారంట. ఇక్కడ మేము శవాల్ని పూడ్చిపెట్టట్లేము, కానీ విత్తనాల్ని నాటుతూ ఉన్నాం. ఈ చనిపోయిన ఒక్కొక్క వ్యక్తి ఒక విత్తనం, అతడు ఒకటిగా నాటబడి అనేకులైనటువంటి యోధులుగా, వీరులుగా తిరిగి లేస్తారు. చూడండి, క్రైస్తవ విశ్వాసంలో కూడా సమాధి చేయడంలో ఒక ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఇది మట్టి కనుక మళ్ళీ మట్టిలో కలిసిపోవాలనేది ఒకటి. రెండవది, మనము గింజలుగా నాటబడతా ఉన్నాం, క్షయమైనదిగా నాటబడతా ఉన్నాం, అక్షయమైనదిగా లేపడడానికి, పునరుత్థానపు నూతన జీవాన్ని పొందుకోవడానికి. యేసు ప్రభుల వారు ఈ నూతన జీవానికి ప్రారంభం. ఆయన ఆది సంభూతుడు, ఆయన ప్రథమ ఫలమై ఉన్నాడు. ఈ నూతన సృష్టి, నూతన జీవపు మొట్టమొదటి ఫలము యేసు ప్రభుల వారు. ఆయన ఇది ప్రారంభించినారు, ఈయన నూతన క్రియను ప్రారంభించినారు. కనుక కొరింథు సంఘంతో చెప్తాడు, ప్రియమైన కొరింథీయులారా, ఇక్కడున్న జీవితం ఇదే నిజమైన జీవితం అనుకొని మోసపోకండి. దీని తర్వాత నిజమైనటువంటి జీవితం, నిత్యమైనటువంటి జీవితం ఉంది. కనుక ఈ జీవితము జాగ్రత్తగా గడపాలి. రెండవది, ఈ జీవితంలో సంఘర్షణలను బట్టి భయపడకూడదు, సమస్యలను బట్టి భయపడకూడదు, శోధనలను బట్టి కృంగిపోకూడదు. ఎందుకంటే వీటన్నిటినీ జయించినటువంటి జయశీలుడైనటువంటి దేవుడు మన యేసు ప్రభుల వారు. జయించినటువంటి దేవుడు, శోధనలను జయించిన వారు, శ్రమలను జయించినటువంటి వారు, పాపాన్ని మరణాన్ని జయించినటువంటి వారు, విడుదలనిచ్చే దేవుడు, విమోచకుడైనటువంటి దేవుడు యేసు ప్రభుల వారు. ఆయన మన జీవితంలో ఉన్నారు. కనుక మనము జయ జీవితంలో సాగిపోవాలి. ప్రకటన గ్రంథంలో తెలియజేసిన రీతిగా జయించినటువంటి వాడికి, గెలిచినటువంటి వాడికి దాచబడి ఉన్నటువంటి ఫలములు, గెలిచేవారు ముందుకు సాగేటువంటి వారి కొరకు దాచి ఉంచబడినటువంటి వాటిని పొందుకునేటువంటి కృపను ఇస్తూ ఈ ముందుకు సాగిపోయే కృపను తెలియజేస్తున్నారు. కొరింథీ సంఘంలోని సమస్యలను సరిచేస్తూ పునరుత్థానుడైన యేసు వైపు చూస్తూ ఆ జయ జీవితాన్ని జీవించడానికి దేవుడు కృపను మనకును కలుగజేయునుగాక. ప్రార్థించుదాం. కృపా కనికరం గల దేవ, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మేలు దీవెనలు వాక్యం విన్న ప్రతి బిడ్డకు దయచేసి వారి అవసరతలు అక్కర్లను తీర్చమని, ఆశీర్వాదములతో నింపమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం స్వామి. Amen. God bless you all. Have a good day. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. సంతోషకరమైన దినాన్ని ప్రభు మనకు దయచేయును గాక. ఆమెన్.